అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అల్వాల్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏ బ్లాక్ అధ్యక్షుడు నిమ్మ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ముఖ్య అతిథిగా మచ్చ బొల్లారం డివిజన్ కార్పొరేటర్ రాజు జితేంద్రనాథ్, సీనియర్ నాయకుడు చంద్రశేఖర్, సిఎల్ యాదగిరి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ స్త్రీలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు ఉంటారని నానుడి. నేటి సమాజంలో సగభాగమైన మహిళా శక్తి వికాసమే జాతీయ అభివృద్ధి అని తెలియపరిచారు. అన్ని రంగాలలో స్త్రీలు రాణించుచున్నారని, దేశ అభివృద్ధికి ఆదర్శంగా మారుతున్నారని పేర్కొన్నారు. ఇంటికి పరిమితం కాకుండా రాజకీయ పరిజ్ఞానం పొంది ఎన్నో పదవులలో రాణించుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక మొత్తంలో మహిళలు పాల్గొన్నారు. అల్వాల్ సర్కిల్ మహిళా విభాగం అధ్యక్షురాలు వీనస్ మేరీ, లావణ్య, పద్మ, కవిత, విమల, లక్ష్మీ జ్యోతి, విజయ రమాదేవి, భాగ్యలక్ష్మి, నిర్మల, నాయకులు బొబ్బిలి సురేందర్ రెడ్డి, కృష్ణగౌడ్, భాస్కర్ రాజసింహారెడ్డి, నాగేశ్వరరావు, బలవంతరెడ్డి, ఉదయ్ జోగిరాజు, కేబుల్ శేఖర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మహిళలకి ప్రత్యేకించి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మొత్తం ప్రపంచం అంతా జరుపుకుంటుంది. ఈ ముఖ్యంగా ఇది మేము చేసుకున్న పండగ కాదు, మా సోదరులందరూ మా కోసం చేసిన పండగ ఇది. ఇది ఇంకా ఎక్కువ ఆనందం మాకు. ఇక్కడ మనకి మైనంపల్లి హనుమంతరావు గారు ఆశీస్సులతోటి మేమందరం కూడా మమ్మల్ని అందరినీ సొంత చెల్లెల్లా చూసుకుంటూ ఉంటారు ఆయన. ఇంకా ఇక్కడ ఉన్న మన లీడర్స్ అందరూ కూడా మేమందరం ఎంతమందో ఉన్నాం, అందరినీ ఒకేలా ఆదరిస్తూ అభిమానిస్తూ ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేషన్స్ అయ్యాయి అంటే అది మాకు గర్వం. ఎందుకంటే మేము లేడీస్ అందరం కూర్చొని కూడా మేము సెలబ్రేట్ చేసుకోవచ్చు, కానీ అది మాకు మేము చేసుకున్నట్టు ఉంటుంది. ఇది పురుషులు మమ్మల్ని ఎప్పుడైతే ఒక అక్కలాగా తల్లిలాగా ఆశీర్వదించి వాళ్ళు చేస్తున్నారు అంటే అది చాలా ప్రేషియస్ అది. ఇంకా అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందు అభివృద్ధి చెందాలి ఇంకా. ఎందుకంటే ఇప్పటికే చాలా ఏ రకంగా చూసినా కూడా మన సునీత విలియమ్స్ కానీ, మన సోనియా గాంధీ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఇంకా ఇది మన హంపి చెస్ ఛాంపియన్ హంపి, ఇంకా మొత్తం ఏ రకంగా చూసినా బ్యాడ్మింటన్లో సోనియా, ఇటువంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు మనకి. ఏ రంగంలో చూసినా కూడా, అటు భరతనాట్యం కానీ, సంగీతం కానీ, ఏ రకంగా చూసినా ఎంఎస్ సుబ్బలక్ష్మి దగ్గర నుంచి కూడా ఎంతోమంది మహిళలు ఎన్నో రంగాల్లో వాళ్ళ పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. వారందరూ వరవడిగా మేమందరం కూడా ముందుకు సాగాలి. ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా ఆడవాళ్ళు చాలా చక్కగా, స్త్రీలు చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. పూర్వంలాగా కూపస్థ మండూకాల్లాగా ఒంటిల్లే ఇల్లు ఒంటింటి కుందేల్లా ఉండట్లేదు ఎవరు కూడా. చక్కగా టెక్నాలజీ ఉపయోగించుకుని విజ్ఞానంతో అలరారుతున్నారు వాళ్ళందరూ కూడా. అలాగే వాక్ స్వాతంత్రం, భావ స్వాతంత్రం, ఆర్థిక స్వాతంత్రంతో వాళ్ళు చాలా అభివృద్ధి చెందుతున్నారు. ఇదంతా కూడా మనం చాలా సంతోషించవలసిన విషయం ఇది. పిల్లల్ని తీర్చిదిద్ది అటు పెంచిన, ఓ సంస్కారం నేర్పించిన అదంతా కూడా తల్లికే చెందుతుంది. అది ఎప్పుడైనా సరే ఏం పెంపకం మీ అమ్మ ఇలాగే పెంచిందంటారు తప్పితే మీ నాన్న పెంచాడా ఇలాగని అనరు. అంత అంత ప్రాముఖ్యత మన తల్లి పాత్ర అన్నది. అందుకని ఆడదాన్ని పూజించే దేశం మన భారతదేశం. ఈ దేశంలో స్త్రీలందరూ కూడా సుభిక్షంగా మంచిగా అందరూ ఉంటారు. అందరూ ఉండేప్పుడు మా అందరూ కూడా అంటే ఏదో ఒక తల్లిదండ్రులు అవ్వాలి, భర్త అవ్వాలి, సోదరులు అవ్వాలి, పుత్రులు అవ్వాలి. అంటే మగవాళ్ళ సహకారం ఉంటేనే ఆడది ముందుకు సాగుతుంది. అందుకని ఇప్పుడు చాలా సౌజన్యంగా మగవాళ్ళందరూ కూడా ఆడవాళ్ళని వంటింట్లో ఉండనివ్వట్లేదు, ఇళ్ళలో ఉండనివ్వట్లేదు. నువ్వు యాక్టివ్గా ఉండు, నువ్వు మంచిగా ఉండు అని చెప్తున్నారు. అందుకని ఒక మంచి స్నేహితుడిని కూడా భర్త అవుతున్నాడు, కొడుకే అవుతున్నాడు, తండ్రి అవుతున్నాడు. పెళ్లి కాకముందు ఆడది అభివృద్ధి చెందిందంటే తండ్రి క్రెడిట్. పెళ్ళి అని చెప్పి కోరుకుంటాను నేను. ఎందుకంటే అది కూడా మన భారతదేశంలోనే. ఇక్కడ ఉన్న స్త్రీ మహిళలకు ఉండే విలువలు ఏ దేశంలో కూడా లేవు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ దీని బాధ్యత మొత్తం వెళ్తుంది మా అన్నదమ్ముళ్ళకి. చంద్రశేఖర్ అన్న, అశోక్ అన్న, భాస్కర్ గారు, కృష్ణగౌడ్ గారు, పేరు పేరు అందరికీ, రాజ్యతందర్ గారు, ఇంకా అన్నదమ్ముళ్ళు ఎవరి పేరు నాకు గుర్తు లేకుంటే నన్ను క్షమించండి. ప్లస్ మా అక్క చెల్లెలు నాతోటి ఎంత కోఆపరేట్ ఉన్నారంటే అందరూ ఒక కాల్, ఒక మెసేజ్ పెడితే కూడా ఏం అనుకోకుండా ప్రతి ప్రోగ్రామ్కి వాళ్ళు అటెండ్ అవుతారు. ఈ అవకాశం ఇందుకు ఇచ్చినందుకు మా అక్క అసలు ఈ ఉమెన్స్ డే అంటే ఎలా ఉంటుంది, మా అక్క చెల్లెల్ని నేను చూసి నేను ఒకటి నేర్చుకోవాలి కూడా. ఎంత ప్రాంప్ట్ ప్రతి ప్రోగ్రామ్కి ప్రాంప్ట్గా వస్తారు. ఇంకా ఇంత గ్రాండ్ సక్సెస్ అయినట్టు వీళ్ళందరూ బాధ్యతనే. ప్లస్ మా అన్న తమ్ముళ్ళు కూడా స్పెషల్.